హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ తో పాటు వివిధ రాష్ట్రాల్లో జరగబోయే ఎన్నికలకు సంబంధించి తాజా update అయితే రావడం జరిగింది. ఈ నెల పదమూడో తేదీన అంటే మార్చి పదమూడో తేదీన కానీ ఆ తేదీ కనుక మిస్ అనేది అయినట్లయితే మార్చి పదిహేను లేదా పదహారో తేదీలో ఖచ్చితంగా ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనితో పాటుగా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతున్నట్లు, దేశవ్యాప్తంగా ఇప్పటికే పలు చోట్ల అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉండగా వీటితో పాటుగా రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా నిర్వహించబోతున్నట్లు ప్రస్తుతం అందుతున్న సమాచారం కనుక చూసుకున్నట్లయితే మార్చి పదిహేను లేదా పదహారో తేదీ లోపల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన ఎలక్షన్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఏప్రిల్ పదిహేడు నుంచి ఇరవై నాలుగో తేదీ లోపల ఏపీలో ఎలక్షన్ జరిగే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించి గతంలోనే ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి గతంలోనే ఈ యొక్క తేదీలో ఎలక్షన్ జరిగే అవకాశం ఉన్నందున అందరూ తప్పనిసరిగా దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని గతంలో ఈ యొక్క సర్క్యులర్ కూడా రావడం జరిగింది. ఎలక్షన్ రిజల్ట్ విషయానికి కనుక వచ్చినట్లయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కనుక చూసుకున్నట్లయితే నలభై ఐదు రోజుల పాటు వెయిట్ చేయాల్సి రావడం జరిగింది. అంటే ఎలక్షన్ అనేది పోలింగ్ అనేది అయిన తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత ఎలక్షన్ సంబంధించిన రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న update కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి దేశంలో లోక్సభ ఎన్నికలతో పాటు కలిపి జరుగుతాయి కాబట్టి మే నెల ఆఖరి వరకు రిజల్ట్ కోసం వెయిట్ చేయాల్సిందే. జూన్ మధ్యలో ప్రభుత్వం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జూన్ మధ్య నుంచే కొత్త ప్రభుత్వం ప్రారంభమయ్యే అవకాశం ఉన్నందున రెండు వేల ఇరవై నాలుగు మే నెలాఖరు కల్లా ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్ వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. తప్పనిసరిగా నలభై నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ సంవత్సరం కూడా వెయిట్ చేయాల్సి వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న update ఈ నెల పదమూడు లేదా అది కనుక మిస్ అనేది అయినట్లయితే పదిహేను లేదా పదహారో తేదీ లోపల ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది.